బల్కంపేట శ్రీ ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం సమీక్షా సమావేశంలో యాస్టరిస్క్ హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్. బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో జూలై ఒకటిన అమ్మవారి కళ్యాణం జరగనుంది. రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం రోజు రాష్ట్ర నలుమూలల నుండి, ఇతర రాష్ట్రాల నుండి లక్షల్లో భక్తులు వస్తారు. దేవాలయ దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎక్కడ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలి. గత సంవత్సరం ఎదురైన ఇబ్బందులు లేకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలి. గర్భిణీ, చిన్నపిల్లలు, మహిళలకు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. గత సంవత్సరం బారికేడ్లు, క్యూలైన్లలో ఇబ్బందులు తలెత్తాయి. సీసీ కెమెరాలతో నిరంతర భద్రత పర్యవేక్షణ చేయాలి. విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. మొబైల్ ట్రాన్స్ఫార్మర్లు, జనరేటర్లు ఏర్పాటు చేసుకోవాలి. విద్యుత్ కేబుళ్లు వ్రేలాడకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి.
ఆషాఢమాస బోనాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెలంగాణ రాజధాని హైదరాబాదులో ఆచారము సాంప్రదాయాలకు అనుగుణంగా జరిగే ఈ బోనాల పండుగ తొలి బోనం గోల్కొండ ఇరవై ఆరో తేదీ ఒకటి బోనం నాడు స్టార్ట్ అయితే ఇరవై ఆరు నాడు ఒకటో తేదీ నాడు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు చేయాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ ప్రభుత్వం తరఫున రివ్యూ పెట్టడం జరిగింది. గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, అధికారులందరూ వచ్చి తమ శాఖల ద్వారా ఏర్పాట్లను చేసేటివి కూడా ప్రజల ముందు ఉంచి ఎక్కడ కూడా ఏ లోపం రాకుండా గతంలో కొంత ఇబ్బంది జరిగినటువంటి దృష్ట్యా అన్ని రకాల పటిష్టమైన చర్యలు తీసుకుంటూ దేవాలయం యొక్క ప్రతిష్టను ఇమడింపజేసే విధంగా ఏర్పాట్లు చేసేటువంటి విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. బల్కంపేట ఎల్లమ్మ ఈ ప్రాంతానికి సంబంధించిన భక్తులందరినీ, ఈ ప్రాంత నివాసులను కోరుతా ఉన్నాం. మూడు వందల అరవై నాలుగు రోజులు మీరు ఎల్లమ్మ సేవ చేస్తారు. ఆ కళ్యాణం రోజు బయట నుంచి వచ్చే ప్రజలకు, భక్తులకు సౌకర్యంగా ఉండే విధంగా, ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని ఏర్పాట్లు చేసినా, ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా స్థానికుల సహకారం కావాలా కాబట్టి గత ప్రభుత్వాల మాదిరిగానే లేదా మేము ఇప్పుడు ఏడాదిన్నర నుంచి ఇంకా దీన్ని నిధులు ఎక్కువగా కేటాయించి ఎటువంటి ఇబ్బందులు ఉండొద్దని ఈ బోనాలను గౌరవించుకొని బోనాలు ఈ హైదరాబాద్ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి ఒక పెద్ద ఆచారం కాబట్టి దీన్ని ఎక్కడ కూడా లోపం లేకుండా జరపాలనే విధంగా చేస్తున్న సందర్భంగా హైదరాబాద్ ప్రజలు అందరికీ బోనాలను చూడడానికి వచ్చేటువంటి అతిథులకు, బంధువులు అందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చేటువంటి ఒక పెద్ద మనసుతోటి అన్ని రకాలుగా వారి ఈ ఏర్పాట్ల లోపల ఇన్వాల్వ్ కావాలని కోరుతా ఉన్నాం. అన్ని రకాల ఏర్పాట్లను ప్రభుత్వం చేస్తుంది. ప్రజల సహకారం కావాలి కాబట్టి వాళ్ళందరినీ కోరుతాను. అదేవిధంగా ఈ యొక్క కళ్యాణాలు, అది మహంకాళి ఉజ్జయిని కావచ్చు, ఇక్కడ కావచ్చు, లాల్ దర్వాజా కావచ్చు, ఇక్కడ అన్ని జరిగేటువంటిప్పుడు శివసత్తులకు సంబంధించి కూడా పోయినసారి కొంత ఇబ్బంది జరిగినా ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం జరిగింది అప్పుడే. ఇప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూస్తాం. ఏది ఏమైనా ఈ బోనాలు, ఆషాఢ మాస బోనాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా అద్భుతంగా ఘనంగా నిర్వహించే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అన్న, పాస్ల విషయంలో ఈసారి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
పాసులకు సంబంధించి కొంత మ్యాండేటరీగా డోనార్స్ కు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని కూడా కొంత ఎంట్రీ అండ్ అటువంటిది కొంత రిస్ట్రిక్షన్, చక్కటి లైన్లు, క్యూ లైన్లు ఎవరి వాళ్ళకే ఏ కేటగిరీకి ఆ కేటగిరీ ఎక్కడ కూడా ఫిల్టరేషన్ చేసుకుని దగ్గర దాకా వచ్చేదాకా అంత జనం కుమ్మికూడకుండా అటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది.
అన్న, డీజే బ్యాండ్ ఈసారి అలో ఉందా దానికి సంబంధించి?
డీజే బ్యాండ్ అంటే మిక్సర్ తప్ప సౌండ్ లేకుండా పండుగ లేదు. కానీ సౌండ్ పేరు మీద ఇతరులకు అసౌకర్యం కలగద్దు కాబట్టి ఆ అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా మాత్రమే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. సౌండ్ కంపల్సరీ, బట్ సౌండ్ ఇతరులకు ఇన్కన్వీనియన్స్ కావద్దు.
Thank you.
Thank you.